హాయ్ ఫ్రెండ్స్, మనం సుందరకాండ చెప్పుకుంటున్నాం కదా. ఈరోజు సుందరకాండలోని అత్యంత భావోద్వేగభరితమైన భాగాన్ని మీరు వినబోతున్నారు. సీతామాత యొక్క అపారమైన ధైర్యం, త్రిజట చెప్పిన భయంకరమైన స్వప్నం మరియు రామదూతుడైన హనుమంతుడు మొదటిసారి సీతామాత తన దర్శనం తెలియజేసిన దివ్యక్షణం. మరి ఈరోజు త్రిజట స్వప్నంలోకి వెళ్ళిపోదామా? రాక్షస స్త్రీలు సీతమ్మను భయపెడుతున్న సమయంలో వృద్ధ రాక్షసి త్రిజట ఒక భయంకర స్వప్నం చెప్పింది. లంక పూర్తిగా నాశనం అవడం, రావణుడు పైనుంచి పడిపోవటం, కానీ సీతామాత దివ్యకాంతితో మెరిసిపోవడం. ఆ మాటలు విని రాక్షస స్త్రీలు చాలా మౌనమైపోయారు. కానీ సీతమ్మ మాత్రం రాముడి నుండి దూరంగా ఉన్న బాధతో ప్రాణత్యాగం గురించి ఆలోచించేంతగా సంతాపంలో మునిగిపోయింది. అదే సమయాన పవిత్రమైన గాలి వీచి పువ్వులు సీతమ్మ పాదాలపై పడటం వంటి శుభసూచనలు కనిపించాయి. చెట్టు మీద దాగి ఉన్న హనుమంతుడు సీతమ్మ నమ్మకాన్ని ముందుగా రామకథను చెప్పడం మంచిదని భావించి రాముని మహిమలు, వనవాసం, సీతాహరణం, రాముని వేదనను మృదువుగా వివరించాడు. ఆ మాట విని సీతమ్మ ఈ దేవకంఠం ఎవరిది అని ఆశ్చర్యపడి భయంతో కూడిన అనుమానంతో హనుమంతుడిని పరీక్షించింది. హనుమంతుడు తనను రామదూతుడని చెప్పి రాముని లక్షణాలు మేఘశ్యామవర్ణం, పద్మనేత్రాలు, సింహగమనం, సత్యవ్రతత్వం, పరాక్రమం, వినయం అన్నీ రాముడి లక్షణాలు వివరించగానే సీతమ్మకు హృదయం నిండిన ఆశ కలిగింది. రాముడి ఆకారాన్ని చెప్పమని ఆమె అడగగా హనుమంతుడు మరింత విశదంగా వివరించి ఆమెకు సంపూర్ణ విశ్వాసం కలిగించాడు. చివరగా వానర సైన్యం, సుగ్రీవుడు, లక్ష్మణుడు, ముఖ్యంగా శ్రీరాముడు సీతమ్మ కోసం సిద్ధమై లంకను చేరబోతున్నారని చెప్పి ఆమెకు అపార ధైర్యం ఇచ్చాడు. ఇలా నిస్పృహతో ఉన్న సీతామాతకు హనుమంతుడు ఆశనిచ్చి త్రిజట స్వప్నం నిజమవ్వబోతోందనే సంకేతం ఆ అశోకవాటిలో వెలిగింది. మరియు ఈ మహాద్భాగ్యం క్షణసుందరకాండలో మరొక దివ్య ఘట్టానికి దారితీసింది. జై హనుమాన్. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. తరువాయి ఘట్టం కోసం ఎదురు చూడండి.